ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి కొంతకాలం గడుస్తుంది. ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలు, చేసిన ఆరోపణలు ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. ముఖ్యంగా IT రంగంలో ఉద్యోగాల కల్పన, గత ప్రభుత్వాల హయాంలో జరిగిన అవినీతిపై టీడీపీ వైఖరి ఇప్పుడు విమర్శలకు తావిస్తోంది. ఎన్నికల సమయంలో టీడీపీ ఎమ్మెల్యేలు ఘనంగా ప్రకటించారు. అధికారంలోకి వస్తే 100 IT కంపెనీలను రాష్ట్రానికి తీసుకొస్తామని ఊదరగొట్టారు. అయితే అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు గడుస్తున్నా ఆ హామీ ఊసేలేదు. కేవలం పచ్చ మీడియాలో ప్రకటనలు తప్ప వాస్తవంగా ఏ ఒక్క పెద్ద IT company కూడా ఆంధ్రప్రదేశ్లో కార్యకలాపాలు ప్రారంభించిన దాఖలాలు లేవు. యువత ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటే టీడీపీ నేతల మాటలు గాలిలో కలిసిపోయినట్టే కనిపిస్తున్నాయి. ఇక గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై టీడీపీ చేసిన ఆరోపణల విషయానికొస్తే సెకి ఒప్పందంలో భారీగా దోపిడీ జరిగిందని నాడు టీడీపీ నేతలు తీవ్రంగా విమర్శించారు. ఇప్పుడు అదే టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆ విషయంపై పూర్తిగా మౌనం వహిస్తోంది. అంతా సక్రమంగానే ఉందని కవర్ చేసే ప్రయత్నం జరుగుతున్నాయని విమర్శకులు అంటున్నారు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరో మాట అన్నట్టుగా టీడీపీ వ్యవహరిస్తోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇటీవల లిక్కర్ స్కామ్ పై తీవ్రంగా స్పందిస్తున్న మచిలీపట్నం ఎంపీ లావు కృష్ణదేవరాయలు వైఖరి కూడా విస్మయానికి గురిచేస్తోంది. అబద్ధపు లిక్కర్ స్కామ్ అంటూ గొంతు చించుకుంటున్న ఆయన గతంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశమైన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ పై మాత్రం ఎందుకు నోరు మెదపడం లేదనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఒక స్కామ్ పై అంతలా స్పందించే ఎంపీ మరో స్కామ్ విషయంలో ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారో అర్థం కావడం లేదు. మరోవైపు లావు శ్రీకృష్ణదేవరాయలు లిక్కర్ స్కీమ్ నిజమని నమ్ముతుంటే గతంలో ఆయన వైసీపీలో ఉన్నప్పుడు ఎందుకు ఈ విషయంపై మాట్లాడలేదనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. అప్పుడు ఆ విషయం ఆయనకు తెలియదా, లేక ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారా అనే సందేహాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి టీడీపీ ప్రభుత్వం ఎన్నికల ముందిచ్చిన హామీలు, చేసిన ఆరోపణలు ఇప్పుడు వారిని ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెడుతున్నాయి. IT కంపెనీల విషయంలో నిలకడలేని వైఖరి, గత ప్రభుత్వాల అవినీతిపై మాట మార్చడం, సొంత పార్టీ నేతల ద్వంద్వ ప్రమాణాలు ప్రజల్లో అనేక అనుమానాలకు తావిస్తున్నాయి. రానున్న రోజుల్లో ఈ అంశాలపై టీడీపీ ఎలా స్పందిస్తుందో చూడాలి.
అందరికీ నమస్కారం అండి. నేనండి విద్యా వైద్యం ముద్రా బేటా మద్యం దాగా ఆడరా ఒక ఆట టీవీ నుండి ఆత్మకూరు అరుణాచలం మాట్లాడుతున్నా అండి. ఇక చెప్తా ఇనుకోండి ఆంధ్ర అప్డేట్స్ లైనుగా అరకు కాఫీ తాగుతూ వినండి హాయిగా. అదిగో వచ్చేసాయంటూ పచ్చ మీడియాలో చక్కర్లు కొట్టే IT కంపెనీలు పవర్లోకి వచ్చి 10 నెలలు గడుస్తున్న నిరుద్యోగులకి తప్పట్లేదు ఎదురు సూపులు. ఇక సెకి ఒప్పందంతో దోచుకున్నారంటూ ఆనాడు ఆరోపణలు, ప్లాన్ బెడ్స్ కొట్టేసరికి అంత సక్రమంగానే ఉందంటూ ఈనాడు ప్రకంపనలు. ఇక నిత్యం ప్రత్యర్థిపై బురద జల్లే ప్రయత్నం అధికార పార్టీ నాయకుల వంతు. 21 లోక్సభ సభ్యులున్న రాష్ట్ర ప్రయోజనాలకై ఏనాడు హౌస్లో వినిపించదు వాళ్ళ గొంతు. ఇక ఓ అబద్ధపు లిక్కర్ స్కామ్ ని నిరూపించేందుకై నువ్వు పడుతున్న తపన అన్ని ఆధారాలున్న స్కిల్ స్కామ్ పై లేదేమి లావు దేవరాయలు అన్నా. ఇక ఆ లిక్కర్ స్కామ్ నిజమే అయితే గత 5 ఏళ్లగా అదే పార్టీలో ఉంటూ మాట్లాడని నువ్వు పచ్చ పార్టీలోకి వెళ్ళగానే ఫ్రస్ట్రేషన్ తో ఎగురుతున్నావు తారా జువ్వలా జివ్వు జివ్వు. ఇక గతంలో అప్పులు చేసి హామీలు నెరవేర్చడం మగతనమా అంటూ కామెంట్స్ చేసిన అపోజిషన్స్ అధికారం వచ్చాక అప్పులు మాత్రమే చేస్తూ హామీల్ని గాలికి వదిలేసిన the great politicians.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.